హలో హాయ్ వివర్స్, నాకు ఇంతగా ఆదరిస్తున్న మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. రెండు వేల సబ్స్క్రైబర్లు అవ్వబోతున్న సందర్భాన్ని చిత్రీకరించి మీ ముందుకు తెస్తున్నాను. పంతొమ్మిది వందల ఎనభై ఆరు సబ్స్క్రైబర్లు అయినారు. సో చేయండి చేయండి, దయచేసి చేయండి, ప్లీజ్ చేయండి అనేసి నేను రిక్వెస్ట్ చేస్తున్న తీస్తున్న వీడియో ఇది. సో ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది అయింది, పంతొమ్మిది వందల తొంభై అయినాయి. ఇప్పుడు పది కావాలి అనేసి అభ్యర్థిస్తున్న సిక్స్కి చేరుకున్నాయి. సిక్స్ కావాలి ఇంకా, కేవలం రెండు, కేవలం రెండు కావాలి ఇంకా. ఇప్పుడు మనకు దగ్గరగా ఉన్నాం రెండు వేలకి. రెండు వేలు వేస్తేనే చిందులు వేసేదే. ఇప్పుడు మనం రెండు వేలకి దగ్గరలో అంటే అతి దగ్గరలో ఉన్నాం, కేవలం రెండు తక్కువ ఉన్నాయి. అవుతాయా లేదా, అవుతాయా లేదా ఈరోజు అనేసి ఎదురు చూస్తున్నాను. అంతలోనే దాదాపుగా రెండు వేలు ఒకేసారి అయిపోయినాయి. Wow, great, it's amazing. Thank you, thank you all of you, thank you so much, thank you, thank you.